ఈ ఆవు కూడా ఇంకో ఒకటి లేదా రెండు రోజులు అయితే ఏంటది, దీని మావి కూడా తీసుకొని ఫర్మెంట్ చేస్తాము. ఇప్పుడు ప్రతి ఆవు కూడా ఈనినప్పుడు ఆ మావి తీసుకొని ఫర్మెంట్ చేయడం జరుగుతుంది. పుంగనూరు లేగదూడ. ఆవు ఈనినప్పుడు మావి వేస్తుంది. ఆ మావిలో వ్యవసాయానికి సంబంధించి మేలు చేసే ఎన్నో రకాల సూక్ష్మజీవులు, N P K, micro nutritions ఉంటాయి. అలాగే నేలలో హ్యూమస్ పెంచే మైక్రోబియల్స్ కూడా ఉంటాయి. దానిని మనం ఇక్కడ ఫర్మెంట్ చేస్తున్నాము. ఆ పద్ధతి ఎలా ఉంటుందనేది మీకు వీడియో రూపకంగా చూపెడతాను. రైతులందరూ కూడా ఆచరించి లాభపడవలసిన విషయం. ఇక్కడ మేము ఆవు ఈనిన తర్వాత ఈ మావి సేకరించాము. రెండు ఆవులది మావి సేకరించడం జరిగింది. దాన్ని ఫర్మెంట్ చేయడానికి ఒక డ్రమ్లో వేస్తున్నాము. అయితే ముఖ్యంగా ఇందులో మన మొక్కల పెరుగుదలకు, పచ్చదనం పెరగడానికి nitrogen ఉంటుంది. తర్వాత వేర్లు అభివృద్ధి చెందడానికి, ఫ్లవరింగ్ రావడానికి సంబంధించి phosphorus, మన పండ్లు షైనింగ్ రావడానికి, సైజు రావడానికి, అందులో తీపిదనం పెరగడానికి పొటాష్ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇందులో మిగతా మైక్రోన్యూట్రిషన్స్ అంటే మన calcium, మెగ్నీషియం, sulphur, zinc, iron, copper, మాంగనీస్, boron కూడా కొద్ది మొత్తంలో ఉంటుంది. ఇలాంటివన్నీ మైక్రోన్యూట్రిషన్స్ కూడా ఇందులో ఉంటాయి. దీన్ని అయితే వంద లీటర్ నీళ్ళల్లో దీన్ని ఫర్మెంట్ చేసి వాడుకోవడం జరుగుతుంది. దీన్ని ఫర్మెంట్ చేసినప్పుడు ఒక ముప్పై రోజులన్నా దీన్ని ఉంచాల్సి ఉంటుంది. అంటే ముప్పై రోజుల తర్వాత ఒక ఇందులోకి వెళ్ళి ఈ అంటే వంద లీటర్లు మనం ఫర్మెంట్ చేసిన తర్వాత ఇందులోకి వెళ్ళి ఒక పది లీటర్లను రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు పంట చేలకు. ఒకవేళ నేలకు కనుక ఇవ్వాలి అనుకుంటే ఒక ఎకరాకు యాభై లీటర్లు ఇలా తయారైన ద్రావణం సరిపోతుంది.
ఇది నేలకి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇది నేల గుల్లబారడం జరుగుతుంది. అయితే నేలలో తేమ ఉండాలి. తేమ ఉన్నప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. నేల గుల్లబారుతుంది, హ్యూమస్ అనేది కూడా బాగా పెరుగుతుంది. పైన స్ప్రే చేసినప్పుడు మనకు ఆకులు పచ్చదనం బాగా పెరగడమే కాకుండా హెల్దీగా ఉంటాయి. ముఖ్యంగా ఇది వాడినప్పుడు కొన్ని రకాల తెగుళ్ళు కూడా నిరోధించబడతాయి, రాకుండా ఉంటుంది. పెస్ట్ కూడా కంట్రోల్ ఉంటుంది. ఈ తయారు చేసే విధానం మీకు ఇప్పుడు చూపెడతాను. ఈ క్యాన్లో ఉన్నది ఆవు మావి ఫర్మెంటెడ్ చేశాము. ఇది నెల రోజుల క్రితం దీన్ని ఫర్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఫర్మెంట్ అయిన ద్రావణంతో మదర్ కల్చర్ లాగా తీసుకొని మళ్ళీ మల్టిప్లై చేస్తూ ఉన్నాం. అయితే ఈ మావి ద్వారా ఒకసారి ఫర్మెంట్ అయిన తర్వాత ఇందులో నేటివ్ సూక్ష్మజీవులు, తర్వాత వేస్ట్ డీకంపోజర్లో ఉన్న సూక్ష్మజీవులన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. వాటిని తీసుకొని తిరిగి మళ్ళీ ఫర్మెంట్ చేస్తున్నాం. అయితే ఈ ఫర్మెంట్ అంటే మల్టిప్లై చేసుకోవడానికి దీన్ని నాలుగు లేదా ఐదు సార్లు వాడుకోవచ్చు. ఇది వాడినప్పుడు అన్ని రకాల పోషకాలు అంటే NPK లభిస్తుంది, micro nutritions లభిస్తుంది, తర్వాత తెగుళ్ళ నివారణ కూడా జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ ఆవు మాయి పడినప్పుడు తీసుకుపోయి మనం ఎక్కడో అక్కడ దాన్ని పూర్తి చేస్తున్నాం. దాని బదులుగా ఇలా ఫర్మెంట్ చేసుకొని వాడితే బాగుంటుంది. ఇందులో ముఖ్యంగా దేశవాళీ ఆవులది చాలా బాగా పనిచేస్తుంది. దాని తర్వాత జెర్సీ ఆవులది వాడచ్చు. గేదెది అయితే అందులో nitrogen ఇలాంటివన్నీ కూడా NPK చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. ఫర్మెంట్ కావడం కూడా చాలా లేట్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా దేశీయ ఆవుల మావికే ప్రాధాన్యత ఇవ్వండి. దాని తర్వాత జెర్సీ ఆవుల మావి వాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ క్యాన్లో ఉన్నది ఇప్పుడు మల్టిప్లై చేసడానికి ఇస్తున్నాం. ఒక రెండు లీటర్లు తీయము. ఈ రెండు లీటర్లతోని మనం వంద లీటర్ల ద్రావణం తయారు చేసుకోవచ్చు. అయితే దీన్ని కాన్సన్ట్రేట్ చేసాం కాబట్టి ఇది రెండు లీటర్లు తీసుకుంటున్నాం. దీన్ని వంద లీటర్లలో కనుక తీసుకున్నట్లయితే పది లీటర్లు తీయాల్సి ఉంటుంది. ఇది ఆల్రెడీ నెల రోజుల క్రితం తయారు చేసాము. మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని తిరిగి మల్టిప్లై చేసుకోవడానికి మదర్ కల్చర్ లాగా దీన్ని వాడుతున్నాం.
ఈ జగ్గుతోనే ముంచేస్తుందా సార్?
ఇందులోకి వెళ్ళి తీసి ఇది ఆవు మూత్రము. ఇది ఒక అంటే వంద లీటర్లు తయారు చేయడానికి ఒక ఐదు లీటర్ల ఆవు మూత్రం తీస్తా ఉన్నాము.
కొంచెం మగ్గులో తెచ్చుకో. నేనే నాలుగు లీటర్ అయింది అది. సరే, అక్కడ ఇసుకరా. ఆవు మావితో మదర్ కల్చర్ తయారు చేయడానికి ముందుగా ఒక వంద లీటర్ల ప్లాస్టిక్ డ్రమ్ తీసుకొని అందులో వంద లీటర్ల నీళ్లు నింపాలి. ఈ నీటిలో క్లోరిన్ లేకుండా చూసుకోవాలి. నీళ్ళు నింపిన తర్వాత ఇందులో ఆవు మావి కలిపేసి అందులోనే ఐదు లీటర్ల ఆవు మూత్రం పోయాలి. తర్వాత ఒక కిలో బెల్లం మెత్తగా నలగొట్టి దాన్ని నీళ్ళల్లో పానకంలాగా కలుపుకొని అందులో కలపాలి. దాని తర్వాత ఒకవేళ మీ దగ్గర ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ లిక్విడ్ అంటే తయారైన మదర్ కల్చర్ లిక్విడ్ ఉంటే అది కలపండి, లేదంటే కొత్తగా ఒక ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ బాటిల్ కలపండి. ఇప్పుడు ఈ అంటే మావిది మదర్ కల్చర్ కలుపుతా ఉన్నాం. ముందుగానే నీళ్లు నింపుకోవాలి డ్రమ్ములు ఎప్పుడు కానీ. అయితే మేము దీన్ని వేరే దిక్కు షిఫ్ట్ చేయాలి కాబట్టి ముందుగా ఇందులో ఆవుమూత్రం కలపడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఈ ఫర్మెంట్ అయిన ఆవు మావి మదర్ కల్చర్ ఇప్పుడు ఇందులో పోస్తున్నాం. అంటే ఇది వేస్ట్ డీకంపోజర్తోనే ఫర్మెంట్ చేయడం జరిగింది. పోయాము అందులో పోసి కొన్ని అందులో నీళ్ళు పోసుకొని అది కూడా పోసి ఇందులో ఆవు మూత్రము, తర్వాత ఆవు మావి ఫర్మెంటెడ్ ఆవు మావి ఇందులో కలిపాము మదర్ కల్చర్. ఆ బెల్లం నీళ్ళు తీసుకురాము అలాగే చేయి అడ్డం పెట్టి చేసి, ఎందుకంటే మొత్తం మనం ఇప్పుడు బెల్లం నీళ్ళు కలుపుతున్నాం ఇందులో. అంటే కేజీ బెల్లం సరిపోతుంది వంద లీటర్ల ద్రావణం చేసుకోవడానికి. మనం రెండు కేజీలు కలిపినా నష్టం లేదు, కేజీ అయితే సరిపోతుంది. ఈ మార్కెట్లో తీసుకున్న బెల్లం అయితే ఈ మాదిరిగా దంచాల్సి వస్తుంది. వేస్ట్ డీకంపోజర్ కూడా ఇప్పుడు కలుపుతున్నాం. వేస్ట్ డీకంపోజర్ డైరెక్ట్ మనం ఓడబ్ల్యూడిసి తీసుకున్నాం. ఇది అయితే ఓడబ్ల్యూడిసి ప్యాకెట్ రూపకంగా వస్తుంది, కానీ మా దగ్గర ఇంకా ఇవి పాత స్టాక్ కొన్ని ఉన్నాయి కాబట్టి ఇది కూడా వాడుతున్నాం.
ఇప్పుడు మనం అంటే ఇది ఓడబ్ల్యూడిసి బాటిలే కావాలని లేదు, మన దగ్గర ఫర్మెంట్ చేసిన ద్రావణం ఉంటే అందులోకి వెళ్ళి ఒక పది లీటరు ఈ డ్రమ్లో కలుపుకుంటే సరిపోతుంది. రెండు వందల లీటర్కి అయితే ఇరవై లీటర్లు కలుపుకోవాలి. వంద లీటర్ల డ్రమ్లో తయారు చేసుకోవాలనుకుంటే పది లీటర్లు తయారైన వేస్ట్ డీకంపోజర్ ద్రావణాన్ని కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ అది లేదనుకోండి, ఈ ఓడబ్ల్యూడిసి ప్యాకెట్ పౌడర్ రూపకంగా వస్తుంది, అది తీసుకొని అది కలుపుకోవచ్చు. ఇది దగ్గర ఇది డాక్టర్ కిషన్ చందర్ గారి వేస్ట్ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ ఇప్పుడు ప్యాకెట్ రూపకంగా వస్తుంది. ఇది మా దగ్గర స్టాక్ ఉంది కాబట్టి ఇది వాడుతున్నాం. ప్రజెంట్ ఇందులో మనం ఏది ఆవు మావి మదర్ కల్చర్ తయారు చేయడానికి దీన్ని వాడుతున్నాం, ఫర్మెంట్ చేయడానికి. ఈ మాదిరిగా ఉంటుంది. ఇది కలుపుతా ఉన్నాం. ఇది ఇక్కడ బాటిల్ బాటిల్ సరే.
కొన్ని.
ఇప్పుడు ఇది ఫర్మెంట్ చేయడానికి మామూలు వాటరే వాడాలి. మామూలుగా ఏంటంటే ఈ క్లోరిన్ కలిసిన నీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితులలో వాడద్దు. మీరు క్లోరిన్ కలవని నీళ్ళు అయితేనే ఇలా ఫర్మెంట్ చేసుకోవడానికి కానీ మళ్ళీ మల్టిప్లై చేసుకోవడానికి కానీ ఈ నీళ్ళే వాడాలి. మనకు ఇది వారం రోజుల తర్వాత కూడా వాడుకోవచ్చు. కాకపోతే ముప్పై రోజుల తర్వాత కనుక వాడినట్లయితే ఇంకా బాగుంటుంది. మనం తయారైన తర్వాత ఈ ద్రావణం అంటే వంద లీటర్లు తయారవుతుంది, అంటే పది డ్రమ్ములు అంటే రెండు వేల లీటర్లు మళ్ళీ దీన్ని మనం తయారు చేసుకోవచ్చు. అయితే ఇందులో ఒక పది లీటర్లు నుంచి మళ్ళీ మల్టిప్లై చేసుకోవచ్చు. తిరిగి మల్టిప్లై చేసేటప్పుడు ఇది ఏది కలపాల్సిన అవసరం లేదు, ఒక కేజీ బెల్లం కలిపితే సరిపోతుంది. అంటే కనీసం నాలుగైదు సార్లు దీన్ని మల్టిప్లై చేసుకొని వాడుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే దీన్ని అన్ని అంటే పండ్ల తోటలు కానీ వరి, మక్క, పత్తి, మిర్చి ఇలాంటి చెరకు అన్నీ అన్నిట్లో కూడా వాడుకోవచ్చు. పండ్ల తోటల్లో మనం పూత, పిందె దశ జర కాయ కొద్దిగా పెద్ద అయిన తర్వాత వాడుకోవచ్చు. మిగతా పంటలలో కూడా రెగ్యులర్గా ప్రతి పదిహేను ఇరవై రోజుల్లో ఒకసారి వాడినట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటుంది. తెగుళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు ఆవు ఈనినప్పుడు మావిని చెత్త కుప్పలో పడేయకుండా, దాన్ని పాతి పెట్టకుండా దాన్ని జాగ్రత్త తీసి ఇలా ఫర్మెంట్ చేసి వాడచ్చు. ఒకవేళ ఫర్మెంట్ చేయాలంటే డైరెక్ట్ నీళ్ళల్లో కూడా ఫర్మెంట్ చేసుకోవచ్చు బెల్లం వేసి. కాకపోతే అది కొంచెం వాసన వస్తూ ఉంటుంది. దాని బదులు మనం వేస్ట్ డీకంపోజర్లో ఫర్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ వేస్ట్ డీకంపోజర్ లభించినట్లయితే ఆవు మూత్రము, నీళ్లు, బెల్లం కలిపి ఫర్మెంట్ చేసుకోండి. ఇది వాడుకొని రైతులందరూ కూడా లాభపడాలని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
ఆ టమాటాకైనా వాడచ్చు. మీరు అన్నీ వాడండి, మీకు రెండు వారాల్లో రిజల్ట్ తెలుస్తుంది.
వర్క్లో ఏదైనా కొడితే మనకి
మనకేంటంటే ఇది వాడినప్పుడు ఈ మన ఫంగి ఫంగిసైడ్ వాడాల్సిన అవసరం లేదు. దీంతోనే మనకు తెగుళ్ళు నివారణ అవుతుంది. తర్వాత పూత బాగా వస్తుంది, కాపు బాగా వస్తుంది, కాయ సైజు కూడా బాగా వస్తుంది, కాయ సైజు టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఫిష్ అమినో యాసిడ్ ఎలాగైతేనో అయితే ఇందులో వస్తుంది, సైజు కూడా వస్తుంది.
ఫిష్ యాసిడ్ సైజ్ కూడా వచ్చింది.
అయితే దాని బదులు ఏంటంటే ఆవు మాయలో అన్ని రకాలు ఉంటాయి. ఏది NPK సంబంధించి ఉంటుంది, nitrogen ఉంటుంది, పొటాషియం, phosphorus, తర్వాత మైక్రో న్యూట్రిషన్స్ కూడా అన్నీ ఉంటాయి మనకు. తర్వాత ఇది నేలకి ఇచ్చినప్పుడు హ్యూమస్ కూడా డెవలప్ అవుతుంది.
ఇది ఇప్పుడు ఒకవేళ మనం ఇప్పుడు డైరెక్ట్గా కొట్టాలంటే ఏదన్నా ఒక హాఫ్ లీటర్ తీసుకొని ఏదన్నా ఒక ట్యాంక్లో కలుపుకొని చూడొచ్చా సార్ ట్రైల్?
హాఫ్ లీటర్ అంటే మీకు అది పది లీటర్లకే వస్తుంది.
ఓ హాఫ్ లీటర్ అంటే పది లీటర్.
పది లీటర్లకు ఒక లీటరు మనం ఇరవై లీటర్లకు కలిపి కొట్టుకోవచ్చు. మీరు అట్లా ట్రయల్ చూడాలంటే చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
సర్లే.
దీన్ని ప్రతిరోజు ఒకసారి కలిపినట్లయితే మనకు ఐదారు రోజుల్లో తయారవుతుంది. వారం తర్వాత దీన్ని మనం వాడుకోవచ్చు. తిరిగి ఇందులో ఒక పది లీటర్ అలా ఆపేసి మళ్ళీ మల్టిప్లై కూడా చేసుకోవచ్చు. కేజీ బెల్లం కలుపుకోవాలి, మల్టిప్లై చేసుకోవాలి, అంతే సరిపోతుంది. వీలైతే మళ్ళీ కూడా ఆవు మూత్రం కలుపుకోవడం బెటర్. ఇలా తయారైందైతే మనం వారంలో తయారైంది, ఎందుకంటే ఇది మదర్ కల్చర్ తయారైంది కాబట్టి వారంలో వాడుకోవచ్చు. మావి మాత్రం తయారు కావాలంటే అంటే అది కూడా వారంలో తయారైతే కానీ పూర్తిగా కరిగిపోదు కాబట్టి ముప్పై రోజుల తర్వాత దాన్ని వాడుకుంటే బాగుంటుంది. ఇది అలా తయారైన ద్రావణాన్ని మనం ప్రతి వారానికి ఒకసారి వాడుకోవచ్చు. అంటే తయారు చేసుకొని పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రమ్ము పైనుంచి ఇలాంటి ప్లాస్టిక్ కవర్ పెట్టి దారంతో కట్టేస్తే బాగుంటుంది. ఇలా పైనుండి కవర్ చేసి చుట్టూ గాలి పోకుండా కట్టేయాలి. దీన్ని ప్రతిరోజు ఉదయం ఒకసారి కలిపితే సరిపోతుంది. కలపకున్నా కూడా తయారైతే కానీ కలిపితే మనకు ఫాస్ట్గా తయారవుతుంది.
పద్దెనిమిది గంటల తర్వాత ఈ విధంగా ఉన్నది.
ముందుగా ఆవు మావి ఫర్మెంట్ అయిన తర్వాత అందులోకి వెళ్ళి రెండు లీటర్ల ద్రావణాన్ని తీసుకొని వంద లీటర్ నీళ్ళలో మల్టిప్లై చేస్తున్నాము. దీనికి ఓడబ్ల్యూడిసి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ వాడుతున్నాము. రెండవ రోజు పద్దెనిమిది గంటల తర్వాత ఈ విధంగా మనకు ఉన్నది.